Praise the Lord. యెహోవా నామానికి స్తుతి కలుగును గాక. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. చాలామంది ఏమంటారంటే, దేవుని కృప నాకుంటే బాగుండు అంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారంటే, దేవుని కృప నా ఎడల చాలా హెచ్చుగా ఉందండి, దేవుడు నన్ను చాలా అన్ని విషయాల్లో కూడా నన్ను ఆశీర్వదించి ఉన్నాడు, ఆయన కృప నా మీద ఉంచి ఉన్నాడు అని అంటూ ఉంటారు. అసలు ఎందుకు దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు అంటే, ప్రతి విషయంలో ఎల్లప్పుడూ కూడా దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేస్తూ ఉండాలి. సో దేవుడు మనకిచ్చే ఆ కృపను ఏంటి అంటే, ప్రతి విషయంలో ఎల్లప్పుడూ కూడా ఆయనకి ఇష్టమైన కార్యాలు మనం చేస్తూ ఉండడానికి, సమస్త విషయాలలో కూడా దేవుడు తన కృపను మన పట్ల ఎల్లప్పుడూ సమృద్ధిగా మన పట్ల ఆయన తన కృపను కుమ్మరిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే మనలో మనము సర్వ సమృద్ధి కలిగిన వారమై ప్రతి కార్యాలు కూడా ఉత్తమమైన ప్రతి కార్యాన్ని కూడా మనం చేయడానికి సమస్త విధములైన కృపను ఆయన మనకు కృమ్మరిస్తూ ఉన్నాడంట. సో ఎల్లప్పుడూ కూడా మనము దేవునికి అందుబాటులో ఉండాలి. ఎల్లప్పుడూ కూడా దేవుడు మనకు అనుగ్రహించుచున్న సర్వ సమృద్ధిని కూడా ప్రతి విధమైన ఉత్తమమైన కార్యాలు చేయడానికి ఆయన మనకు సర్వ సమృద్ధిని ఇస్తూ ఉన్నాడు. సర్వ సమృద్ధిని మనకి ఇచ్చి తన కృపను మన పట్ల ఆయన విస్తరింప చేస్తూ ఉన్నాడు. అంటే దేవుని కృప మనకి ఎందుకు ఇస్తూ ఉన్నాడు అంటే, ఉత్తమమైన ప్రతి కార్యాన్ని చేయడానికి తన యొక్క సమస్త విధములైన కృపను మన మీద కృమ్మరిస్తూ ఉన్నాడు, మనకు విస్తరింప చేస్తూ ఉన్నాడు. సో ఆయన ఇచ్చే కృప ఎందుకు అంటే మనం దాచిపెట్టుకోవడానికి కాదు, మన కొరకు మనం భద్రం చేసుకోవడానికి కాదు. ఏ ఏ విషయాలలో ఆయన కృప మన ఎడల సమస్త విధములైన కృపను మన ఎడల విస్తరింప చేస్తూ ఉన్నాడో వాటిని బట్టి మనము ఉత్తమమైన ప్రతి కార్యాన్ని చేయడానికే దేవుడు తన కృపను మన పట్ల విస్తరింప చేస్తూ ఉన్నాడు, సమృద్ధిగా మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఉత్తమమైన ప్రతి కార్యమును చేయునట్లుగా దేవుడు మనకిచ్చిన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుదాం. God bless you. Shalom.